ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమం పంపిణీ కోసం ఇచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత శుభాంజలు తెలియజేసుకుంటున్నాం గుండుమల మళ్ళ నడిపొట్టిన కరియమ్మ గరి అమ్మ దేవత నుదుట దిద్దిన మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు ఆ భగీరథుడు నువ్వేం చేస్తావు బిఎడ్ చేసావు ఎంఏ బిఏడ్ చేశావా నీ భార్య కూడా టీచర్ గా పనిచేస్తుంది ఎక్కడ టీచర్ గా పనిచేస్తుంది అత్త్రామ్మ ఏసి ఏసి బిఏడ్ సర్ ను బిఏసి బిఏడ్ చేశావా ఏసి టీచర్ గా పనిచేస్తా ప్రైవేట్ స్కూల్ చేస్తా అమ్మా హ్మ్ పిల్లలు ఇద్దరా ఎక్కడ సర్ ఇక్కడ ఉన్న ఇద్దరు పాప ఇంకొకరు నువ్వమ్మా ఏం చేवताవ్

ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసా లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గరి పెట్ట వచ్చినాయా ఇంట్లో దరిమే పెట్టవచ్చా లేదా రాలేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ అక్కడ చేస్తారు ఇక్కడ లేదు మీ ఊర్లేదు పక్కన ఒకసారి కలెక్టర్ రమ్మని ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతరులు చదువుకోలేదు కూలి పని చేస్తారు వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకపోతే ఒక మహాడతానే ఏం చేయాలో చేస్తా మహాడతా అదే రమ్మన్ వచ్చేసి ఇట్లాండి ముందు ఫ్యామిలీ ఫోటోలు తీసుకోండి ఎంట్రా